హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to Kushal's vlogs. Please share, subscribe and like my channel. ఈరోజు వీడియోలో chana masala ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నాను. Okay, let's get into the video. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాము. శనగలు ఒక బౌల్ తీసుకొని వాటిని ముందు రోజు నైట్ సోక్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత వాటిని మనం కుక్కర్లో వేసుకొని ఒక 2 to 3 whistles వచ్చేలాగా పెట్టుకోవాలి. అవి బాగా మెత్తగా ఉడికిపోకూడదు, ప్రెస్ చేస్తే కొంచెం లైట్గా గట్టిగా ఉండాలి. దీంట్లో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని వాటర్ వేసుకొని దీంట్లో ఎక్స్ట్రా గీ యాడ్ చేసుకోవడం వల్ల మనకి కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుంది అనమాట. ఒక స్పూన్ గీ కూడా యాడ్ చేసుకొని మనం 3 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. సో తర్వాత దీనికి ఏమేమి మసాలా కావాలో మసాలా చూద్దాం. జీలకర్ర, ధనియాలు, చెక్క, లవంగం వేసుకొని మనం గ్రైండ్ చేసుకొని మసాలాని పక్కన పెట్టుకుందాం. సో ఈలోపు మనం ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో ఈ మసాలాకి ఇంకా ఏమేమి కావాలో చూద్దాం. హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ధనియా పొడి, half teaspoon garam masala, half teaspoon కారం తీసుకొని దీంట్లో కొంచెం వాటర్ వేసుకొని మనం దాన్ని లిక్విడ్ లాగా కలుపుకోవాలన్నమాట. ఇది ఎక్కడ యూజ్ చేస్తామో నెక్స్ట్ మళ్ళీ మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీటిని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈలోపు కుక్కర్లో ఉడికినటువంటి శనగలు ఎలా ఉన్నాయో చూద్దాము. ఆ శనగలు ఎలా ఉడకాలి, ఎంతవరకు బాయిల్ అవ్వాలనేది ఇప్పుడు నేను మీకు ప్రెస్ చేసి చూపిస్తాను. అది ఎలా ఉందో చూడండి. సో అలా వచ్చేలాగా మనం ఉడికించుకోవాలి మీ కుక్కర్ని బట్టి. ఈలోపు మనం ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో సరిపడినటువంటి ఆయిల్ తీసుకొని దీంట్లో ముందుగా జీలకర్ర వేసుకొని కొంచెం వాటిని వేగనివ్వాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత తురిమిన అల్లము అలాగే పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయ్యి బ్రౌన్ షేడ్ వచ్చిన తర్వాత మనం కలిపి పెట్టుకున్నటువంటి లిక్విడ్ ఉంది కదా, పసుపు అవన్నీ వేసుకుని దీంట్లో వేసేయాలి. వేసి బాగా స్టిర్ చేసి దాంట్లోంచి ఆయిల్ బయటకు వచ్చేంత వరకు కూడా దాన్ని మనం స్టిర్ చేసి మంచిగా కుక్ చేసుకోవాలి. శనగల్లో మనకి మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి ఇది హెల్త్కి చాలా మంచిది. మనకి కానీ పిల్లలకి కానీ కూడా మంచి ప్రోటీన్ని మన బాడీకి అందజేస్తుంది. సో ఇలా వండి పెట్టడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. దీంట్లో కొంచెం చాట్ మసాలా కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం టేస్ట్ రావడం కోసం, ఇంకొంచెం దీని టేస్ట్ని ఎలివేట్ చేయడం కోసం. చాట్ మసాలా వేసిన తర్వాత దాన్ని మళ్ళీ మంచిగా ఆ గ్రేవీలో కలిసేలాగా కుక్ అయ్యేలాగా బాగా స్టిర్ చేసుకోవాలి. చాట్ మసాలా అయిన తర్వాత మనం
మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి మసాలాను కూడా ఈ గ్రేవీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దాన్ని కూడా మంచిగా కుక్ అయ్యే వరకు కూడా దాన్ని కూడా బాగా కదుపుతూ మంచిగా కుక్ చేసుకోవాలి.
ఈ కర్రీ మనకి పూరీలోకి కానీ లేకపోతే చపాతీలోకి కానీ ప్లెయిన్ బిర్యానీలోకి కూడా చాలా బాగుంటుంది. అందరూ ఇష్టపడి తింటారు ఇంట్లో. సో ఇది ఫుల్గా కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం బాయిల్ చేసుకున్నటువంటి శనగలు దీంట్లో ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఆ వాటర్ని పడేయొద్దండి, ఎందుకంటే దాంట్లో ఉన్న ప్రోటీన్ కంటెంట్ మొత్తం కూడా ఈ బాయిల్ అయిన తర్వాత ఆ వాటర్లోకి దిగిపోతుంది. ఆ వాటర్ని పడేయడం వల్ల మనకి ఏంటంటే ఆ ప్రోటీన్ అనేది మనం మొత్తం మన బాడీకి అందదు. ఆ వాటర్ వేస్ట్ చేసేస్తారు చాలామంది. అలా వేస్ట్ చేయకుండా కర్రీలో ఎక్స్ట్రా ఆయిల్ మనం వాటర్ వేయకుండా ఇది వేసేయండి, సరిపోతుంది. సో ఇప్పుడు వాటర్ వేసిన తర్వాత దాన్ని కంటిన్యూస్గా స్టిర్ చేస్తూ కాసేపు దాని మీద లిడ్ పెట్టి వేసుకుంటే సరిపోతుంది. సో దీనికి ఇంకొంచెం ఎక్స్ట్రా టేస్ట్ని యాడ్ చేయడానికి నేను కసూరి మేతిని కూడా వేసాను అనమాట. ఇది ఆప్షనల్, మీరు వేయాలనుకుంటే వేయచ్చు, లేకపోతే లేదు. సో లిడ్ పెట్టి క్లోజ్ చేసి దాని కన్సిస్టెన్సీ దగ్గరకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఓపెన్ చేసుకొని ఆ వాటర్ కూడా మొత్తం బాయిల్ అయిపోయే వరకు కూడా మనం దాన్ని బాయిల్ చేస్తూ ఉండాలన్నమాట. లాస్ట్లో మళ్ళీ నేను చూపించినట్టు ఇంకొంచెం గీ వేసుకున్నాను, అది ఎక్స్ట్రా ఫ్లేవర్ని ఇస్తుంది. తురిమిన అల్లము పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. సో ఈ రైనీ సీజన్ కానీ వింటర్ సీజన్లో ఈ కర్రీ మనకి చాలా బాగుంటుంది అనమాట తినడానికి వేడివేడిగా. ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో చెప్పండి. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసుకొని మన కర్రీని దించేసుకోవచ్చు అనమాట. సో దీన్ని పూరీలోకి కానీ చపాతీలో కానీ వెరీ వెరీ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇది మనకి హెల్త్కి చాలా మంచిది. ఈ శనగల వల్ల మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. సో ఈ రెసిపీ కనుక మీకు నచ్చుంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఒకసారి ఫైనల్గా మన కర్రీ ఎలా ఉందో చూసేయండి. Thank you for watching.